అందులో శివాజీ పక్కింట్లో పుట్టడం కాదు, మన ఇంట్లో పుట్టాలనుకున్నట్లు మనం ఇక్కడ పార్లమెంటు సీటు గెలిపించి శబరిని గారి గారిని గెలిపించి ఆ నాలుగు వందల సీట్లలో మాది ఒకటి అని చెప్పాలి. అంటే దానికి మన వంతు కృషి మనం ఎట్లా చేయాలనేది తర్వాత కార్యాచరణ వస్తుంది, దాని ప్రకారం చేస్తాం. ఇప్పుడు మనం ఏమంటే అందరం మన మోటార్ సైకిల్ తీసుకొని అందరం ఒకే చోటుగా అందరం ఒకేసారి మన శబరి గారి ఆఫీస్కి వెళ్దాం. తెలుగుదేశం పార్టీ కార్యాలయం, పార్లమెంట్ కార్యాలయం, అక్కడికి వెళ్దాం. అక్కడికి వెళ్ళినాక అక్కడ వాళ్ళ కార్యక్రమంలో మనము పార్టిసిపేషన్ చేస్తాం. ఈ లోపల మనకు సంఘం నుంచి కూడా ఒక
తారీఖు కలెక్టర్ ఆఫీస్ బొమ్మసత్రం బ్యాక్ సైడు భూమి పూజ ఉంది. సంఘ కార్యాలయ నిర్మాణం భూమి పూజ, అందరూ ఆహ్వానితులు. తొమ్మిది గంటలకు అల్పాహారం, పది గంటలకు యుగంధర్జీ గారి ఉపన్యాసం, పది పదహైదుకు భూమి పూజ. కాబట్టి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ సంఘ కార్యాలయ భూమి పూజకు తప్పనిసరిగా హాజరు కావాలి.
వచ్చినావా వచ్చిన
భారత్ మాతా కే, భారత్ మాతా కే.
నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, జేసీ నడ్డా గారి నాయకత్వం, జేసీ నడ్డా గారి నాయకత్వం.
బీజేపీ.
జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
జై జై బీజేపీ, జై జై బీజేపీ, జై జై బీజేపీ.
జిందాబాద్ జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఎన్డీఏ బలపరిచిన శబరి గారి సైకిల్ గుర్తుకే మన ఓటు. ఎన్డీఏ బలపరిచిన శబరి గారి సై తెలుగుదేశం సైకిల్ గుర్తుకే మన ఓటు. జై బీజేపీ. ఇవే ఉంటాయి.
తెలుగుదేశం తరఫున ఉమ్మడి అభ్యర్థిగా ఈ దినము శబరి గారు నామినేషన్ వేయు సందర్భమున మా అధికార మా పార్టీ ఆదేశాల మేరకు మేము బీజేపీ తరఫున వారికి సంపూర్ణ మద్దతు తెలుపుటకు బయలుదేరుతున్నాము.
మీ ఆవేశంలో వందే మాతరం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. నల్లధనం వెలికి తీయ నడుం గట్టినవు, తెల్ల దేశాలు తిరిగి తెగువ చూపినవు. యోగతోని అందరినీ ఓడించినవు, పాగదుట్టి పదవినే సాధించినవు. యోగతోని అందరినీ ఓడించినవు, పాగదుట్టి పదవినే సాధించినవు. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. జీఎస్టీ తెచ్చి నీవు రూటు చూపినవు, జాతి అంత ఒకటి అని చాటి చెప్పినవు. హిందూ జన పుత్రుల శోకము చూసి జయకేతనమెగరేసివి ఏకము చేసి. హిందూ జన పుత్రుల శోకము చూసి జయకేతనమెగరేసివి ఏకము చేసి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ నీ బిడ్డ నరేంద్ర మోదీ. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. నల్లధనం వెలికి తీయ నడుం గట్టినవు, తెల్ల దేశాలు తిరిగి తెగువ చూపినవు. యోగతోని అందరినీ ఓడించినవు, పాగజుట్టి పదవినే సాధించినవు. యోగతోని అందరినీ ఓడించినవు, పాగజుట్టి పదవినే సాధించినవు. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.
బియ్యం బియ్యం ఆడబెట్టు. ఇదో ఇక్కడ బియ్యం ఉన్నాయి.
హరి ఓం. ఆశుష్టిశానో వృషభో న జిత్వో గణాగణః శోభనశ్చర్షణీనా సంక్రందనో నిమిషజేవ వేర శతగుంసేన అజయ సాకమింద్రః సంక్రందనేన నిమిషేణ జిష్ణునా యుక్కారేణ దుష్ట్యవనేన దృష్ణునా తదింద్రేణ యజత తత్సహ త్వం యుధో నర ఇషుహస్తేన వృష్ణా సహిషుహస్తై సనిషంగభిర్వచై సగ్గస్రష్టः సయుధ ఇంద్రో గణేన సగం స్రష్టజిత్సో భవాబాహూషద్యోర్ధ్వతన్వ ప్రతిహితాభిరస్తా బృహస్పతే పరిధేయారతేన రక్షోహావిత్రాగో అపబాధమానః ప్రభంజన్ సేనా ప్రమృడో యుతా జగన్నస్మాకమే యమిదారధానా గోత్రవిదం కోవిదం వజ్రబాహుం జయంతమద్మ ప్రమృడంతమోజసా. విశ్లేషకరమైనటువంటి నంద్యాల జిల్లా మేడం, నంద్యాల మండలం, నంద్యాల అంటే ఒక పరమేశ్వరునికి పరమ పవిత్రమైనటువంటి ఒక ప్రదేశం. నంది సాక్షాత్తు నంది భగవంతుడు పరమేశ్వరుని కోసం తపస్సు చేసినటువంటి నడయాడినటువంటి భూమి, కర్మభూమిగా, పుణ్యభూమిగా, వేదభూమిగా, శాస్త్రభూమిగా పిలువబడేటువంటి ఈ యొక్క నంద్యాల జిల్లాలోనే మహానంది క్షేత్రం, శ్రీశైల యొక్క పరమేశ్వరుని యొక్క క్షేత్రం, అహోబిళమైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క క్షేత్రం, మరి వారి చెల్లెలైనటువంటి నందవరం చౌడేశ్వరి యొక్క అమ్మవారి యొక్క దేవస్థానం, ఇటువంటి యొక్క సనాతనమైనటువంటి యొక్క ధర్మక్షేత్రములో విశేషకరమైనటువంటి ఈరోజు ఈ యొక్క శుభముహూర్తమైనటువంటి శుభ సమయమైనటువంటి శుభోన్నతమైనటువంటి వేళ ఈ యొక్క వేద పండితుల ద్వారా వేద ఆశీర్వచనము ద్వారా రామరాజ్యంగా నడిచి మీరంతా కూడా ప్రజల యొక్క యొక్క మంచి కోరేటువంటి యొక్క ఆ భగవంతుడంతా కూడా సర్వ జగద్రక్ష శ్రీరామ రక్ష అనేటువంటి రక్షాధారణంతా కూడా జరుపుకున్నాను. అదేవిధంగా ఇటువంటి తొందరలోనే ఈ రోజే విశేషమైనటువంటి శుభముహూర్తం ఏమిటయ్యా అంటే ఒంటిమిట్టలో కళ్యాణం, రాముల వారి యొక్క కళ్యాణం, కోరికలు తీర్చేటువంటి మూర్తి కోదండమూర్తి. అటువంటి మీ యొక్క కోరికంతా కూడా నెరవేరి మరలా యావత్ ప్రపంచముకంతా కూడా ఈ యొక్క పేరంతా కూడా వినపడాలి అనేటువంటి కోరుకుంటూ మేమంతా.
జై శ్రీరామ్.
శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్ేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ రాజద్వారే రాజముఖే అఖండ దిగ్విజయ ప్రాప్తిరస్తు తథాస్తు.
బైరెడ్డి శబరి అక్క బడుగు జీవుల బంధువై నిరుపేదల పెద్ద బిడ్డవై కదిలినావు జనం కోసమై. తూర్పు కొండల్లో భానుడి బంగారు వెలుగల్లే అభయమివ్వగ కదిలింది బైరెడ్డి శబరక్క. పదవుల మదమెక్కి చెలరేగిన నేతలను నిలదీసేందుకు కదిలింది బైరెడ్డి శబరక్క. నీ పిలుపే ఉద్యమ శంఖం, నిరుపేదల గుండెల ధైర్యం, నీ చలువన నిలిచెను ప్రాణం, మన కోసమే తన పోరాటం. బైరెడ్డి ఇంటి మకుటము నీవక్క, అక్క శబరక్క బైరెడ్డి శబరక్క, తెగువగ నిలబడినా నేతవు నీవక్క. అక్క శబరక్క బైరెడ్డి శబరక్క, తెగువగ నిలబడినా నేతవు నీవక్క. మా పంట చేలల పారేటి నీరుగా తోడయ్యి ఉన్నావు, మా కంటి పాపగా కాపయ్యి ఉండి వెలుగుల్ని పంచావు, మా ఇంటి బిడ్డగా మా వెంట ఉండి ధైర్యాన్ని నింపావు, మా తోడు నీడగా నీ అండ ఉండగా చింతేలా అన్నావు, మా తోడు నీడగా.
నీ అండ ఉండగా చింతేలా అన్నావు. ఇది తరముల నాటి సేవ, ఎడతెగని విజయపు తోవా, ఏ పదవులు కోరని సేవ, పదిలంగా నిలిచే సేవ, జనవరమును పొందిన శబరివి నీవక్క. అక్క శబరక్క బైరెడ్డి శబరక్క, తెగువగ నిలబడినా నేతవు నీవక్క. అక్క శబరక్క బైరెడ్డి శబరక్క, తెగువగ నిలబడినా నేతవు నీవక్క. అక్క అంటే సాలక్క అమ్మోలే చూసుకుంటవులే, నీ పాలన ఉంటే సాలక్క బతికేస్తాము నూరే లక్క. కష్టం అంటే సాలక్క ఇంటి బిడ్డగా చూసుకుంటవులే, పూట పూట తీరే ఆకలిగా మా కడుపుల సల్లగా ఉంటవులే. పల్లెల్లో పేదల ఇళ్ళల్ల గడపల పసుపోలే ఉన్నావు, ఆటల్లో పాటల్లో వెన్నంటి నడిపి ఆనందమైనావు. మా చదువులన్నీ భవితలన్నీ నీవై కాచావు, ఏ కష్టకాలము దరిచేరనీయక అమ్మాలే ఉన్నావు, ఏ కష్టకాలము దరిచేరనీయక అమ్మాలే ఉన్నావు. ఇది ఎనకటి జన్మల బంధం, ఇది కలిమి చెలిమిల స్నేహం, అలుపన్నది ఎరుగని పయనం, అసమానతలన్నది ఎరుగం, చరితల నిలిచే పేరే శబరక్క. అక్క శబరక్క బైరెడ్డి శబరక్క, తెగువగ నిలబడినా నేతవు నీవక్క. అక్క శబరక్క బైరెడ్డి శబరక్క, తెగువగ నిలబడినా నేతవు నీవక్క. అక్క అంటే సాలక్క అమ్మోలే చూసుకుంటవులే, నీ పాలన ఉంటే సాలక్క బతికేస్తాము నోరే లక్క. కష్టం అంటే సాలక్క ఇంటి బిడ్డగా చూసుకుంటవులే, పూట పూట తీరే ఆకలిగా మా కడుపుల సల్లగా ఉంటవులే. బైరెడ్డి శబరి అక్క బడుగు జీవుల బంధువై, నిరుపేదల పెద్ద బిడ్డవై కదిలినావు జనం కోసమై.
తూర్పు కొండల్లో భానుడి బంగారు వెలుగల్లే అభయమివ్వగ కదిలింది బైరెడ్డి శబరక్క. పదవుల మదమెక్కి చెలరేగిన నేతలను నిలదీసేందుకు కదిలింది బైరెడ్డి శబరక్క. నీ
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.